ఆయిల్ పాములో ఇంకొక ప్రధాన సమస్య ఏంటంటే ఇటీవల కాలంలో ఈ యొక్క కొమ్ము పురుగు అనేది విపరీతంగా ఆశిస్తూ ఉంది. ఈ కొమ్ము పురుగు అనేది ముఖ్యంగా పచ్చి పేడ, అంటే పేడ మురగకుండా ఉన్నప్పుడు తీసుకొచ్చి మన తోటలో వేసుకున్నట్లయితే ఈ పురుగుల ఉధృతి అనేది బాగా పెరుగుతుంది. ఈ పురుగు ఆకు అడుగు భాగాన చేరి అక్కడ రంధ్రం చేస్తుంది. మనం తోటలో చూసినట్లయితే ఈ రంధ్రం చాలా బాగా కనిపిస్తూ ఉంటుంది. ఆ ఎక్కడైతే రంధ్రం చేసిందో అక్కడి వరకు ఆ మట్ట అనేది ఎరిగిపోవడం జరుగుతూ ఉంటుంది. ముఖ్యంగా ఆయిల్ పామ్లో ఆకులు అనేవి చాలా ముఖ్యం. దాదాపుగా ప్రతి చెట్టుకు ముప్పై నుంచి నలభై ఆకులు ఉన్నట్లయితే మనకి మంచి దిగుబడి రావడానికి ఆస్కారం ఉంటుంది. సో ఎప్పుడైతే ఈ యొక్క కొమ్ము పురుగు వల్ల ఆకు వంగి విరిగిపోతుందో దాని ద్వారా మన దిగుబడి అనేది తగ్గటం మొదలవుతుంది. అదేవిధంగా ఈ కొమ్ము పురుగు మొవ్వులోకి ప్రవేశించి మెత్తగా ఉన్న మొవ్వు భాగాన్ని కొట్టివేయటం వల్ల వర్షాకాలంలో ముఖ్యంగా మొవ్వులోకి నీరు చేరి ఆ మొవ్వు అంతా కూడా కుళ్ళిపోవడం జరుగుతుంది. అదేవిధంగా పైన వచ్చే కొత్త ఆకులన్నీ కూడా విడిపడకుండా అలాగే ముడుచుకొని ఉండిపోయి ఎండిపోవడం జరుగుతుంది. ఇంకా ఉధృతి పెరిగినట్లయితే మొక్క మొత్తం కూడా ఈ మొవ్వు కుళ్ళిపోవడం ద్వారా అన్ని ఆకులు ఎండిపోయి చనిపోవడం జరుగుతూ ఉంటుంది. సో కాబట్టి ఎప్పటికప్పుడు ఈ కొమ్ము పురుగును గమనించి ఆ కొమ్ము పురుగు నివారణకు మోనోక్రోటోఫాస్ లాంటి మందు ఒక మిల్లీ లీటర్ లీటర్ నీటికి చొప్పున కలిపి పిచికారీ చేసుకోవాలి. అదేవిధంగా మొవ్వులో కార్బోఫ్యూరాన్ లాంటి గుళికలను ప్రతి చెట్టులో కూడా ఒక యాభై గ్రాముల వరకు మొవ్వు లోపల పడేటట్లుగా వేసుకుంటూ ఉన్నట్లయితే ఈ యొక్క పురుగు ఉధృతిని నివారించుకోవచ్చు. అదేవిధంగా పాదులో తప్పనిసరిగా ఐదు కిలోల వరకు వేప పిండిని వేసుకోవడం ద్వారా కూడా ఈ యొక్క మొవ్వు కొట్టే పురుగు నుంచి లేదా కొమ్ము పురుగు నుంచి మన తోటను కాపాడుకోవచ్చు. అదేవిధంగా ఇతర రకాల పురుగులు కూడా అక్కడక్కడ వస్తుంటాయి. ముఖ్యంగా సంచి పురుగు అని, శంకు పురుగులని వస్తుంటాయి. వీటి నివారణ కూడా వర్షాకాలంలో ఒకటి లేదా రెండు సార్లు మోనోక్రోటోఫాస్ మందును ఒక మిల్లీ లీటర్ లీటర్ నీటికి చొప్పున కలిపి పిచికారీ చేసుకోవాలి. అదేవిధంగా తెగుళ్ళ విషయానికి వచ్చినట్లయితే మొవ్వు కుళ్ళు తెగులు అనేది వర్షాకాలంలో ఎక్కువగా రావడానికి ఆస్కారం ఉంది. దీని ద్వారా కూడా మొక్కలు చనిపోయే అవకాశం ఉంది. ఈ యొక్క మొవ్వు మొవ్వు కుళ్ళు పురుగు నివారణకు కార్బండిజం అనే మందుని ఒక గ్రాము లీటర్ నీటికి చొప్పున కలిపి మొవ్వులో పడేటట్లుగా పిచికారీ చేసుకోవడం ద్వారా ఈ మొవ్వు కుళ్ళును నివారించుకోవచ్చు. ఈ గానోడర్మా కుళ్ళు తెగులు వచ్చినట్లయితే ముఖ్యంగా ముదురు ఆకులు, పైనున్న ముదురు ఆకులన్నీ కూడా ఎండిపోవడం గమనించవచ్చు. నెమ్మదిగా చెట్టు మొత్తం ఎండిపోయి చెట్టు మొత్తం బోలుగా తయారయ్యి పెద్ద గాలి వచ్చినట్లయితే ఆ చెట్టు పడిపోవడం, చనిపోవడం జరుగుతుంది. వేర్లను గమనించినట్లయితే నల్లగా మారిపోతూ ఉంటాయి. దీని నివారణకు మనం చేయాల్సింది ఏంటంటే జీవన ఎరువులైనటువంటి ట్రైకోడెర్మా విరిడిని ముఖ్యంగా ఒక రెండు కిలోలు ట్రైకోడెర్మా విరిడి తీసుకొని తొంభై కిలోల పశువుల ఎరువుతో కలిపి ఒక పది కిలోలు వేపిండి, అదేవిధంగా రెండు కిలోలు బెల్లం నీళ్ళలో కలుపుకొని ఒక వారం పది రోజులు నీడలో మగ్గనిచ్చినట్లయితే ఆ పశువుల ఎరువు అంతా కూడా తెల్లటి బూడిద పొడిలాగా తయారవుతుంది. దాన్ని ప్రతి సంవత్సరం ప్రతి చెట్టుకి ఒక ఐదు కిలోల చొప్పున వేసుకోవటం ద్వారా రాబోయే కాలంలో ఈ గానోడర్మా కుళ్ళు తెగులు రాకుండా నివారించుకోవచ్చు. అదేవిధంగా దిగుబడి విషయానికి వచ్చినట్లయితే దాదాపుగా పది నుంచి పదిహేను టన్నుల వరకు ఒక ఎకరా నుంచి వస్తుంది. ప్రస్తుతం ధర విషయానికి వచ్చినట్లయితే ఒక టన్ను పదమూడు వేల ఎనిమిది వందల ఎనభై ఒక్క రూపాయిగా ఉంది. అయితే గత సంవత్సరం ఇంకా ఎక్కువగా ఇరవై రెండు వేల వరకు పెరుగుతుంది. ఇది ఈ యొక్క నూనె శాతాన్ని బట్టి మన దిగుబడి అదేవిధంగా రేటు కూడా ఆధారపడి ఉంటుంది. ముఖ్యంగా గెలలు కోసే సమయం కూడా గమనించాలి. రైతు సోదరులందరూ కూడా ఈ గెలల విషయానికి వచ్చినట్లయితే గెలలు బాగా పక్వానికి వచ్చినప్పుడే తెంపి తీసుకెళ్ళినట్లయితే ఎక్కువ నూనె దిగుబడి రావడం అనేది జరుగుతూ ఉంటుంది. ముఖ్యంగా దీన్ని గుర్తించడానికి ప్రతి గెల నుంచి కూడా మూడు లేదా నాలుగు పండిన కాయలు కిందకి రాలటం జరుగుతుంది. ఆ సమయాన్ని గమనించి అప్పుడే ఆ గెలని మనం కత్తిరించుకోవాల్సిన అవసరం ఉంటుంది. అదేవిధంగా గెలను కత్తిరించేటప్పుడు ప్రతి గెలకు కూడా నాలుగు నుంచి ఐదు సెంటీమీటర్ల కాడ ఉండేటట్లు కత్తిరించి తీసుకెళ్ళినట్లయితే సరిపోతుంది. పచ్చి గెలలను కోసినట్లయితే ఆ గెలలకి మార్కెట్లో డిమాండ్ ఉండదు. అదేవిధంగా వాటిని వెనక్కి పంపించడం కూడా జరుగుతుంది. కాబట్టి పూర్తిగా పక్వానికి వచ్చిన తర్వాత మాత్రమే ఈ యొక్క గెలలను తెంపుకోవాలి. ప్రతి గెలల కోతకు కనీసం ఇరవై ఇరవై ఐదు రోజుల సమయం ఉండేటట్లు ఉంచి గెలను కోసుకున్నట్లయితే మంచి దిగుబడి రావడంతో పాటు మంచి ఆయిల్ రికవరీ జరిగి ఎక్కువ రేటు కూడా వచ్చే అవకాశం ఉంటుంది.